Hi guys, welcome back to my channel. ఈరోజు మా డాడీ కంట్రీ డిలైట్లో ఆర్డర్ పెట్టాడు. జస్ట్ 20 మినిట్స్లో డెలివరీ వచ్చేసింది వీడికి. వాటర్ మిలన్స్ మంచిగా ఉన్నాయి, ఫ్రెష్ వాటర్ మిలన్స్. ఇట్లా కొట్టగానే ట్యాప్ ఇట్లా కొట్టగానే వస్తుంది మంచి. మస్క్ మిలన్స్ రెండు ఫ్రెష్. సపోటా బాక్స్, బంగినపల్లి మ్యాంగోస్ బాక్సెస్ తెచ్చాడు. అన్నిట్లో రెండు రెండు ఉన్నాయి. తోతాపూర్ మ్యాంగోస్ 2, దేశీ కౌగి. ఇది మేము ఆల్రెడీ 3 ఆర్డర్స్ చేసాం. ఇది 4, ఆ 3 అయిపోయినాయి.
Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.